సపోజ్ మా దగ్గర ఏంటంటే హార్టికల్చర్, అగ్రికల్చర్, సెరికల్చర్, dairy కి సంబంధించిన అన్ని వస్తువులు లభిస్తాయి, వాటి స్పేర్ పార్ట్ లభిస్తాయి, సర్వీస్ ఉంటుంది, ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీలో కూడా ఉంది. వీటికి వారంటీ ఉంటుంది, గ్యారంటీ ఉంటుంది. మా దగ్గర dairy కి సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి. పాల మిషన్ దగ్గర నుంచి chaff cutter, బ్రష్ కట్టర్. ఇప్పుడు మీరు చూసే dairy వచ్చేసి చక్రాయపాలెం అద్దంకి దగ్గర. వీళ్ళకి మేము పాల మిషన్ ఇచ్చున్నాం గేదెలకి. ఇది ఎలా పనిచేస్తుంది ఏందనేది వాళ్ళ మాటలోనే తెలుసుకోండి.
ఫస్ట్ మిషన్ లేనప్పుడు ఇంకా అసలు పెంటలేకపోయాము ఇద్దరం కూడా. మిషన్ తెచ్చినా బాగుంది. dairy ఫారంలో కల్లా ఈ మిషన్ ఉంటే మంచిది. ఇంకా ఇంకా ఈ బెరగొడ్లు కాకుండా ఇంకా 5 బెరగొడ్లు కొనుక్కోవాలనిపిస్తుంది. బెర్ర కూడా ఎమ్మటనే 1-2 రోజులు అలవాటు అయిపోతుంది. మిషన్ కూడా గ్యారంటీ, రీసైక్లింగ్ అవన్నీ చేస్తారు వాళ్ళే. అసలు ఏ ప్రాబ్లం రావట్లేదు మిషన్, అసలు అంత లైన్గా ఉంది. ఆ మిషన్కి రైతులందరికీ బాగుంటుంది. మిషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అందరూ dairy ఫారంలో ఈ మిషన్ ఉండాలి.
మన నర్సాపేట రాంకోటిరెడ్డి గారి దగ్గర తీసుకున్నాము. మిషన్ బాగా పనిచేస్తుంది. దీంట్లో ముక్క చిన్నది కావాలంటే చిన్నది వస్తుంది, పెద్దది కావాలంటే పెద్దది వస్తుంది, వేస్ట్ పోకుండా ఉంటుంది.